మంచు శిఖరం పాపం నిజంగానే కరుగుతుంది. లెజెండరీ ఎవరు, సెలబ్రిటీ ఎవరు అని ప్రశ్నించినటువంటి మోహన్ బాబు ప్రస్తుతము ఆ ప్రశ్నించినటువంటి ఆ ప్రశ్నలో నుంచి ఆయనకు ఆయనే సమాధానాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే ఆయన అవునన్నా కాదన్నా ఒక మంచి నటుడు, ఇండస్ట్రీలో అతనంటూ ఒక ప్రత్యేక మార్కుని చేసుకున్నారు. మంచు ఫ్యామిలీకి వాళ్ళ పిల్లలందరికీ గుర్తింపుని తీసుకొచ్చారు. ఆర్థిక పరంగా బలంగా అందరినీ స్థిరపరిచారు. విద్యా సంస్థల్ని నెలకొల్పారు. ఎంపీ రాజ్యసభ చేశారు. ఇలాంటివి అన్నీ ఆయన చేశారు. కానీ ప్రస్తుతం వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి అంశాలు చూస్తే మనం మామూలుగా సినిమాల్లో ఇలాంటివన్నీ యాక్షన్లు, పార్ట్లు ఇవన్నీ నడుస్తుంటాయి. మధ్యలో కరెక్ట్గా బ్రేక్ వచ్చే ముందు ఒక ఫైట్ ఉండిద్ది, తండ్రి కొట్టాడని కొడుకు కొట్టాడని ఇట్లా ఉండిద్ది. తర్వాత ఎండింగ్కి వచ్చేటికి ఇంకొక రకమైనటువంటి కథ మలుపు తిరిగి ఉండిద్ది అనమాట. అలాగే సినిమా జీవితంలోనో లేక సీరియల్స్ మామూలుగా తండ్రి కొడుకుని కొట్టిన టాప్ను కొట్టంగానే నెక్స్ట్ వీక్ అనే నెక్స్ట్
తరువాయి భాగం నెక్స్ట్
వీక్ ఇట్లా వస్తుంది. అలాగే ఇట్లాంటి సన్నివేశాలు ఏవైతే ఉంటాయో అలాంటి సన్నివేశాలు ప్రస్తుతం
మంచు ఫ్యామిలీలో
మంచు ఫ్యామిలీలో ఎదుర్కొంటున్నాయి. మరి ఇటువంటి పరిస్థితి మోహన్ బాబు గారికి రావటం అనేటువంటిది నిజంగా కొంత బాధాకరమైనటువంటి అంశమే. మరొక అంశం ఏంటంటే ఆయన గురించి చెప్పాలనంటే ఇదంతా కూడా ఇప్పుడు మనోజ్ కావచ్చు, విష్ణు కావచ్చు, లక్ష్మి కావచ్చు, వీళ్ళందరూ అనుభవిస్తున్నటువంటిదంతా కూడా మోహన్ బాబు గారు సంపాదించినటువంటి డబ్బు కావచ్చు, అదేవిధంగా ఆ ఇమేజ్ కావచ్చు ఆయనదే.
కష్టార్జితం. యా, అవును
మరి ఆయన సంపాదించినటువంటి డబ్బుని పంచుకునే దగ్గర పిల్లలు కొట్టుకొని ఆయనకి తలనొప్పి తీసుకురావటం చాలా, లేదా ఆయన మీద దాడికి పోయేటువంటి ప్రయత్నాలు చేయటం అనేది కొంచెం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏమో అని అనిపిస్తుంది.
అవును.
సరే, ఏదైనా ఇప్పుడు వరకైతే ఆయన బయటపడలేదు. ఆయనకి ఇట్లాంటిది కొంచెం ఆయన ఒక లెజెండరీనా లేక సెలబ్రిటీనా అన్నటువంటి స్థాయి దగ్గర నుంచి ఆయన గౌరవాన్ని, ఆయన పరువుని కుమారులు రోడ్డు మీద వేస్తున్నారు అనేటువంటిది మాత్రం కనపడుతూ ఉంది. సరే, ఆయన కాలం ఉన్నంతకాలం ఆయన గౌరవంగా అలా పానిస్తే ఆయనకి ఇటువంటి అగౌరవమైనటువంటి పరిస్థితి ఉండేది కాదు. సరే, కంప్లైంట్ ఇచ్చారా, కేసులు పెట్టారంటే ఏమీ లేదు. మొత్తానికి ఆ చిన్న శ్రీశైలం యాదవ్ ఏదో సెటిల్మెంట్ చేస్తున్నారు, పంచాయతీ చేస్తున్నారు అని చెప్పని అంటున్నారు. 2 రోజులు అయిన తర్వాత ఈ గొడవ ఏమీ లేదు, నేనేదో కాలుజారి పడ్డానని చెప్పని మంచు మనోజు మామూలుగా ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు. గతంలో కూడా కొట్టుకున్నప్పుడు కూడా మేమేదో ఊరకు అలా చేసాం ఇలా చేసామని చెప్పని చెప్పారు. అది వాళ్ళకే చెల్లింది అలా చెప్పటం కూడా, అది అందరూ చెప్పలేరు అలాంటి కొన్ని అంశాల విషయంలో. మరి ఇక్కడ కూడా ఈ అంశం విషయంలో కూడా మరి ఎలాంటి ఫైట్ ఉండిద్ది అనేది చూడాలి, ఎలాంటి మలుపులు తిరుగుతాయి అనేది కూడా చూడాలి. చివరికి మనోజ్ నాకు అసలు మా నాన్న ఇదేం లేదు, ఇదంతా మీడియా సృష్టి అన్నాడు అనుకోండి, చివరికి మీడియాని అబాస్ పాలు చేసే పరిస్థితి కూడా రావచ్చేమో. కానీ బయటికి ఇంతవరకు ఇంత జరిగిన తర్వాత కూడా ఆ కుటుంబం దగ్గర నుంచి స్పష్టమైనటువంటి ఒక క్లారిటీ రాలేదు అని అంటే ఈ అంతర్గతంగా గొడవ జరిగినట్లుగా నిర్ధారించాలి.
మధు గారు.
ఇది ఈ ఇష్యూ ఇప్పుడు ఈరోజు మనం చూస్తే వాళ్ళ ఇంటి దగ్గర కూడా బౌన్సర్లని వాళ్ళు 30 మంది, వీళ్ళు 40 మందిని బౌన్సర్లతోటి యుద్ధానికి సిద్ధమైనటువంటి సన్నివేశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఇష్యూ ఏంటంటే ఇక్కడ సరే మనకి అంతర్గతంగా ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు కనిపిస్తున్నారు కదా వారు నిర్మలాదేవి గారు, ఎవరైతే విద్యాదేవి గారు First wife, Vidyadevi గారికి పుట్టినటువంటి సంతానమే మంచు విష్ణు, మంచు Lakshmi.
అవును, first wife. Yeah, Lakshmi. Yeah,
అయితే విద్యాదేవి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ సొంత చెల్లెలైనటువంటి నిర్మలాదేవి గారిని మోహన్ బాబు గారు పెళ్లి చేసుకున్నారు. నిర్మలాదేవి గారికి పుట్టినటువంటి సంతానమే మనోజు.
Manoj.
Okay, అయితే ఇప్పుడు ఈ మొత్తానికి అందరికి ఆస్తులు సెటిల్ చేయటం, అందరికి పంచడం కూడా అంతా అయిపోయిందట.
Yeah,
ఈ యూనివర్సిటీ విషయంలోనూ మరికొన్ని ఆస్తుల విషయంలో మాత్రం ఒక ఘర్షణ ఏర్పడటం, కుటుంబం మధ్య అది ఎప్పటికప్పుడు అది పెద్దదవుతూ ఉండటం, మనోజ్ కూడా దాన్ని ఇష్యూని ఇది చేయటం, అందులో ఇటీవల ఎవరైతే
అవును, బొమ్మ క్లిప్లే సిస్టర్ని.
భూమా అఖిల ప్రియ సిస్టర్ మనం నంద్యాల ఎలక్షన్లో అప్పుడు చూసాం కదా, ఇక నా అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత భూమా ఇది కొంత కలిసి రావటం, సరే ఏదన్నా కానీ ఇక నా బలాబలాలను తీర్చుకునే దగ్గరికి వచ్చేసారు.
సిస్టర్. అవును,
అన్నదమ్ముల మధ్య లేక తండ్రి కొడుకుల మధ్య ఏదైనా సమస్య ఉంటే బయటికి రాకుండా ఇంట్లో కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవటం గౌరవమైనటువంటి విషయం. అంతేగాని రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద పడి ఈ రకమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు అని అంటే నిజంగా మోహన్ బాబు గారు పెంచినటువంటి విధానంలో, అంటే వాళ్ళని చిన్నతనం నుంచి వాళ్ళని లైన్ తీసుకునేటువంటి విధానంలోనైనా ఆయన సరిగ్గా చేసి ఉండకపోవాలి, లేక పిల్లలన్నా ఆయన గౌరవం ఏంటి, ఆయన స్థాయి వల్ల మనం ఇలా ఉన్నాము అనేటువంటి దాన్నన్నా గుర్తించకపోయటం వల్లనే ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
యా, మర్చిపోయాను. ఎస్,
కాకపోతే ఇద్దరికి చెరుకు 200 కోట్లు ఇచ్చారు, లేదా చెరుకు 1000 కోట్లు ఇచ్చారేమో. ఇప్పుడు గొడవ జరిగితే ఇంకొక 100 కోట్ల దగ్గర, ఇంకొక 50 కోట్ల దగ్గర గొడవ జరిగిద్ది, అంతే కదా. ఇప్పుడు ఆ ఇచ్చిందంతా ఆయనే కదా, మళ్ళీ ఇప్పుడు ఏదో ఉండాల్సిన దానికోసం గొడవ పడాల్సిన అవసరం ఏంటి? ఆయనే ఒకరోజు చూసి సమన్యాయం చేస్తారు. కానీ ఆ మాత్రం కూడా ఒక బాధ్యత లేకుండా ఈ రకమైనటువంటి పరిస్థితులు చేసుకోవటం అనేది అది వాళ్ళ కుటుంబానికి వాళ్ళ గౌరవానికి మంచిది కాదేమో అనిపిస్తుంది.
యా.